ఇక సెప్టెంబర్ తొలి వారంలో స్థానిక షెడ్యూల్, 29న మంత్రివర్గ సమావేశంలో ఎన్నికలపై తుది నిర్ణయం తీసుకునే వీలు. కాంగ్రెస్ పిఏసీ సమావేశంలో 3 ప్రత్యామ్నాయాలపై చర్చ. భట్టి నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు సెప్టెంబర్ మొదటి వారంలో షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. ఈ నెల 29న మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి అందులో తుది నిర్ణయం తీసుకుని రాష్ట్ర ఎన్నికల సంఘానికి నివేదించే వీలుంది. దీని ఆధారంగా ఎన్నికల సంఘం సెప్టెంబర్ మొదటి వారంలో నోటిఫికేషన్ ఇచ్చి నెలాఖరులోగా ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. శనివారం నిర్వహించిన కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ ఆ సమావేశంలో 3 ప్రత్యామ్నాయాలపై చర్చించారు. చివరికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలోని 5గురితో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీ ఆమోదించిన బిల్లులు లేదా తర్వాత తెచ్చిన ఆర్డినెన్స్కు రాష్ట్రపతి ఆమోదం తెలపాల్సి ఉంటుంది. ఇది జరిగే అవకాశం తక్కువగా ఉండటంతో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇదే గతి మనకు. కాంగ్రెస్ పార్టీ తరఫున 42% రిజర్వేషన్లు కేటాయించేలా నిర్ణయం తీసుకొని ఎన్నికకు వెళ్లడం దాదాపు ఖరారైనట్లు పార్టీ వర్గాలు సమాచారం.
42%.
పార్టీ తరపున బీసీలకు 42% సీట్లపై ఎక్కువ మంది మొగ్గు. పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 3 ప్రత్యామ్నాయాలను ముందుంచినట్లు తెలిసింది. బిల్లుకు ఆర్డినెన్స్కు ఆమోదం లభించే అవకాశం కనిపించనందున కాంగ్రెస్ పార్టీ తరపున బీసీలకు 42% సీట్లు కేటాయించి ఎన్నికలకు వెళ్లడం, రిజర్వేషన్లు కల్పిస్తూ ముందుకెళ్లడం అనేది ఒకటి. బీసీ రిజర్వేషన్ల బిల్లు అంశం సుప్రీం దృష్టికి, అక్కడ పెండింగ్లో ఉన్న కేసును రాష్ట్ర వాదన కూడా వినిపిస్తా పిఎస్సి సమావేశంలో సీఎం. రిజర్వేషన్లపై కాంగ్రెస్ సీనియర్ నేతలతో కమిటీ, న్యాయ కోవిద్ల సలహాలు తీసుకుని 28లోగా నివేదిక. భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇప్పుడు భట్టి విక్రమార్కకు పెద్దగా బీసీలకు ఇవ్వాలని సోయం ఉండదు. ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డికి బీసీలకు ఇవ్వాలని సోయం ఉండదు.
ఉండదు. అవును.
వీళ్ళ ఆ బిడ్డలు కాదు కదా, ఈ బిడ్డ ఒకడే ఒకడు. దాంట్లో ఇక కాంగ్రెస్లో అంతో ఇంతో ఆ పిసిసి అధ్యక్షుడు ఒకడు, ఆ గౌడ బిడ్డ బీసీ బిడ్డ కాబట్టి ఇస్తారు, అంటే మేజర్గా ఉన్నది పొన్నం ప్రభాకర్.
పొన్నం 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 ప్రభాకర్.
ఇక రిమైనింగ్ వాళ్ళకు ఆ చిత్తశుద్ధి ఎక్కడుంది? మరి నిజంగానే మీకు లేకపోతే కామారెడ్డి డిక్లరేషన్ మీరు ఎందుకు ఇచ్చినట్టు?
పాసిబుల్ కానప్పుడు
కామారెడ్డి పాసిబుల్ కానప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ ఎందుకు ఇచ్చినట్టు? మీరు ఒకరి మీద పెట్టడం మంచిగానే ఉంటుంది. మన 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 కోర్టులో మన బాల్ ఉండకపోతే అయిపోయా, అవతల బాల్ లేసి ఏ వాని కోట్లు ఉందిరా భయ్ నేనేం చేయాలి? ఆ చిత్తశుద్ధి లేనప్పుడు ఎందుకు? పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇవ్వడం ద్వారా ఒరిగిందేమున్నది బీసీలకు? బీసీలకు ఒరిగిందేమున్నది?
మళ్ళీ ఒక రకంగా మోసపోయినట్టే అది కథ.
బీసీలను సర్వనాశనం చేయడానికి ముందుకు వచ్చింది వీళ్ళంతా.